రెండు వేల ఇరవై ఐదులో హనుమాన్ జయంతి ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం నాడు వస్తుంది. అయితే హనుమంతుడు చైత్ర చైత్ర మాసంలో శుక్ల పూర్ణిమ నాడు జన్మించాడు అని మన హిందూ సాంప్రదాయాలు నమ్ముతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ తేదీన హనుమాన్ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా హనుమాన్ శోభయాత్రలు కూడా జరుగుతాయి. ముఖ్యంగా హైదరాబాద్ పాత బస్తీ ఈ శోభయాత్ర ఎంత వైభవంగా జరుగుతుందనేది మనం చెప్పలేం. అయితే హనుమాన్ జయంతి రోజు నుంచి అంటే చైత్ర పౌర్ణిమ రోజు నుంచి ఐదు రాసుల వాళ్ళకి అత్యద్భుతమైన యోగం రాబోతుంది. అయితే హనుమంతుడి అనుగ్రహం ఈ ఐదు రాసుల వారికి రాబోతుందని జ్యోతిష్ శాస్త్రం సంబంధించిన పండితులు ముక్త కంఠంతో చెప్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ కెరియర్లో కొత్త అవకాశాలు రావడం, ఆ బజరంగ్ బలి ఆశీర్వాదంతో కష్టాలు తొలగిపోవడం జరుగుతుందన్నమాట. ఎందుకనంటే ఈ ఐదు రాసుల్లో జన్మించిన వ్యక్తులకు ఆ హనుమంతుడి ఆశీస్సులు ఈ రెండు వేల ఇరవై ఐదులో చైత్ర పౌర్ణమి నుంచి రా రావడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఉజ్జయినిలో మహర్షి పాణి సంస్కృత వేద విద్యా విశ్వవిద్యాలయంలో జ్యోతిష్కుడు మృత్యుంజయ తివారి చెప్పిన ఆ రాసుల ఫలితాలు ఒక్కసారి మనం తెలుసుకుందాము. మొదటిగా చూసినట్టయితే మేషరాశి. మేషరాశి వారికి హనుమాన్ జయంతి నుంచి శుభప్రదమైన యోగం ఏర్పడుతుంది. ఈ రోజున ఏదైనా ప్రత్యేక ప్రయత్నంలో విజయం సాధిస్తారు. అందరి సపోర్ట్ సహకారం లభిస్తుంది. రాబోయే రోజుల్లో వీరికి ఉపయోగపడే కొన్ని పనులను హనుమాన్ జయంతి నాడు నుంచి ప్రారంభిస్తే అత్యంత యోగదాయకంగా ఉంటుంది. పరిష్కారం కాని ఏ పనైనా సరే పరిష్కారం అవుతుంది. హనుమంతుడి దయతో ఒక్కసారి వీళ్ళు ఆ రోజున అంటే హనుమాన్ జయంతి రోజున ఆకాశ నీల రంగు అంటే స్కై బ్లూ రంగు దుస్తులు ధరిస్తే చాలా శుభప్రదంగా వీళ్ళు ఏ పని ప్రారంభించినా కూడా మంచి యోగం కలుగుతుంది. ఇక తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి కూడా వ్యాపారం, ఉద్యోగం, వాళ్ళ కెరియర్ ఈ వీటి మీద ఎక్కువగా దృష్టి ఏర్పడుతుంది అనమాట. ముఖ్య అందులోనూ కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. కుటుంబంలో ఆనందం, మీ ఆరోగ్యం, ప్రేమ జీవితం అన్ని విషయాలు చక్కగా సెట్ అయిపోతుంటాయి. అంటే గతంలో ఏంట్రా బాబు ఇన్ని తలనొప్పులు అనుకునే కాస్త పూర్తిగా వాళ్ళు ఉపశమనం పొందే దిశగా వెళ్తూ ఉంటారు. ఇక తదుపరి రాశి కన్యా రాశి. హనుమాన్ జయంతి కన్యా రాశి వారికి మంచి మార్పులు తీసుకురాబోతోంది. ప్రస్తుతం వీళ్ళు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఆర్థిక ఇబ్బందులు, పెద్ద పెద్ద సమస్యలు ఎదుర్కొంటున్నారు. అయితే ఇక ఇప్పుడు వీళ్ళ జీవితం మారబోతోంది. కానీ పెద్ద పెట్టుబడులు లేదా లావాదేవీలు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. దీర్ఘకాలిక నిర్ణయాలను దృష్టిలో పెట్టుకుని తీసుకోండి. కీర్తి ప్రతిష్టలు కన్యారాశి వారికి హనుమంతుడి యొక్క ఆశీర్వాదంతో పెరుగుతుంది. అంతేకాకుండా కుటుంబంతో చాలా చక్కగా శుభప్రదంగా ఉంటారు. ఇక తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి హనుమాన్ జయంతి నుంచి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా వీళ్ళకి రాబోతుంది అనమాట. ఈ రోజు నుంచి అంటే హనుమాన్ జయంతి ఏప్రిల్ పన్నెండవ తేదీన చైత్ర పౌర్ణిమ శనివారం నాడు వీళ్ళు ఏ పని ప్రారంభించినా కూడా అత్యద్భుతంగా వీళ్ళు ముందుకు దూసుకు వెళ్ళిపోతుంటారు. అయితే ధనుసు రాశి వారు పింక్ కలర్ దుస్తులు కనుక ధరించినట్టయితే ఆ రోజున మంచి ఫలితాలు రెట్టింపు అవుతాయి అన్నమాట. ఇక తదుపరి రాశి చిట్ట చివరి ఐదవ రాశి కుంభరాశి. ఈ ఆర్థిక లాభ లాభాలను తెచ్చిపెడుతుంది ఇది హనుమాన్ జయంతి. ఆర్థిక పరిస్థితులు మీకు చాలా పేలవంగా ఉన్నది కాస్త బలంగా మారతాయి అన్నమాట. ఈ రోజు నుంచి మీలో ఒక కొత్త శక్తి ముందుకు నడిపిస్తుంది. గొప్ప ఉద్యోగం లేదా ఒక పెద్ద ప్రాజెక్ట్ కుంభరాశి వారికి వస్తుంది. జాగ్రత్తగా నిర్ణయాలను పరిశీలించి తీసుకోండి. ఆకుపచ్చ రంగు గనక మీరు వేసుకున్నట్టయితే అది మీకు మంచి శుభాన్ని కలుగజేస్తుంది. అంతేకాకుండా కుంభరాశి వారికి తొక్కుడు శని అనేది ఇప్పుడు పూర్తిగా అయిపోతుంది కాబట్టి వీళ్ళకి హనుమాన్ జయంతి నుంచి శుభయోగాలు అనేవి ప్రారంభమవుతాయి.